హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి 7-5-2025 ఈరోజు నీ జీవితంలో మరొకమ్మ ఒకేసారి మూడు శుభవార్తలు అనేది వింటావు. నాపై నమ్మకం ఉంటే నిర్లక్ష్యం చేయకుండా వీడియోని చివరి వరకు చూడు, అప్పుడే నీకు పూర్తిగా తెలుస్తుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా వింటేనే తెలుస్తుంది. బిడ్డ, ఎన్నో రోజుల నుంచి నీ జీవితంలో శుభవార్తలు వస్తాయా రావా అని చెప్పి కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా. మరి ఒక్క రోజు కూడా నా జీవితం కష్టాల కోసమే, నా జీవితంలో ఎటువంటి సంతోషాలు లేవు, నా బ్రతుకంతా కూడా ఇలా పోవలసిందే, ఒకవేళ సంతోషాలు వచ్చిన, ఆనందాలు వచ్చిన, సుఖాలు వచ్చిన చుట్టపు చూపులాగా అలా వచ్చి పలకరించేసి అలాగే వెళ్ళిపోతాయి. కానీ శాశ్వతంగా ఉండేది మాత్రం కష్టాలు, బాధలు, నష్టాలు, దుఃఖాలు. ఇక నా జీవితం అంతా కూడా ఇలా తెల్లవారిపోవలసిందే బాబా. నాకు పూర్తిగా నా జీవితం గురించి అర్థమైపోయింది. నేను కూడా కష్టాలకి అలవాటు పడిపోయాను. సుఖాల కోసం ఎదురు చూడటం పూర్తిగా మానేశాను బాబా. మళ్ళీ కొత్త ఆశలు నా మనసులో రేపడానికి మళ్ళీ శుభవార్తలు అంటూ నా ముందుకు వచ్చావా బాబా? వద్దు బాబా, వినాలి అని చెప్పి లేదు, కష్టాలు దూరం అయిపోతాయి అని చెప్పి నమ్మకము లేదు. ఎందుకు బాబా నా జీవితంతో ఇలా ఆడుకుంటూ ఉన్నావు? కష్టాలకి నా జీవితం అంకితం అయిపోయినప్పుడు అలాగే జీవితం పోని ఇలా పోతే ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో, అలా పోయినప్పుడైనా నేను చనిపోయిన దానికైనా మనశ్శాంతి ఉంటుందేమో, కానీ బ్రతికినంత కాలం మనశ్శాంతి ఉండదు అని చెప్పి నాకు అర్థమైపోయింది బాబా. ఇక నన్ను మాయ చేయవద్దు, నన్ను మభ్యపెట్టొద్దు బాబా అని చెప్పి అంటూ ఉన్నావు కదా బిడ్డ. బిడ్డ, నీ మాటలు వింటుంటే పూర్తిగా నీ మనసు నిరాశతో నిండిపోయింది అని చెప్పి అర్థమైంది. కోరికలన్నీ కూడా ఆశతో ఆనందంతో నెరవేరుతాయి అని చెప్పి ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసాయిలాగా ఎంతో ఎదురు చూసి ఆ యొక్క ఎదురు చూపులకి ఫలితం లేకుండా పోవడం వలన మనసంతా కూడా ఇలా జీవోత్సవంలాగా అర్థం అయిపోయిందని చెప్పేసి నాకు పూర్తిగా తెలుస్తుంది తల్లి. బిడ్డ, ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కలలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలు, కలలు, ఆశలు అన్నీ కూడా తీరాలి అని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఆ యొక్క అదృష్టం అనేది దక్కుతుంది. మరి కొంతమంది కష్టాల కోసమే పుట్టామా అన్నట్టుగా జీవితంలో అలా ముందడుగు వేస్తూనే వెళ్తూనే ఉంటారు. కానీ ఎన్ని అడుగులు వేసినా కూడా ఆ అదృష్టం అనేది వారికి దగ్గరలోనే మాత్రమే ఉండదు, కనిపిస్తుంది. కనిపించినట్టే కనిపించి మాయమైపోతూ ఉంటుంది. ఇదే వారి యొక్క జీవితంగా ఉంటుంది. అలాగే నీ జీవితం కూడా ఇలా మారిపోయిందని చెప్పి నాకు అర్థమైపోయింది తల్లి. నన్ను ప్రతిరోజు కూడా మొరపెట్టుకుంటావు కదా బాబా, కష్టాలు పడలేకపోతున్నాను, కన్నీటిని తుడుచుకోలేక ఆ కన్నీటితో కూడా ఆవిరైపోయింది బాబా. మనసంతా కూడా గందరగోళంగా ఉంది, చికాకుగా అనిపిస్తుంది, మనశ్శాంతే లేదు, ప్రశాంతత అంతటికి మించి లేదు. కంటి నిండా కూడా నిద్రపోయి ఎన్ని రోజులైపోయిందో. నవ్వు తెచ్చుకోవాలి అనుకున్నా కూడా ఆ నవ్వు రావటం లేదు బాబా. చుట్టూ 10 మంది ఏదో ఒక కామెడీ మాట్లాడుకొని ఏదో ఒక జోకులు వేసుకొని నవ్వుతూ ఉంటూ ఉన్నారు. ఆ జోకులు విన్నప్పుడైనా, ఆ కామెడీ విన్నప్పుడైనా నా మనసుకు ఎందుకో నవ్వాలి అని చెప్పి అనిపించటం లేదు బాబా. అలా నవ్వే హార్మోన్లు కూడా నాలో శరీరంలో నుంచి పూర్తిగా మాయమైపోయాయి అంటే ఒక్కసారి ఆలోచించండి బాబా, నేను ఏ స్థితిలో ఉన్నానో తల్లి అంతా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా నాతో ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నావు, ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నావు అని చెప్పి నేను నీతో ఈరోజు ఎందుకు చెప్తున్నానో చెప్పు. ఇవన్నీ కూడా నేను వింటున్నాను కాబట్టే తల్లి నీతో ఈరోజు నేను చెప్తూ వస్తున్నాను. అయితే నీ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. బిడ్డ, మనసులో ఎటువంటి ఆలోచన పెట్టుకోకు. మనసంతా కూడా ఇప్పుడు నేను చెప్పిన విధానంగా చెయ్యి. ఒక్కసారి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నా యొక్క దివ్య స్వరూపాన్ని నీ మనసులో తలుచుకొని ఒక్కసారి నీ మనసులో ఉన్న బాధలు, చికాకులు, గొడవలు అన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఒక తెల్లటి కాగితంలాగా నీ మనసుని చేసుకో.
చేసుకున్నావా? ఇప్పుడు నీ మనసుకి ఏది కూడా రాకూడదు. అంటే ఏ కష్టం కూడా గుర్తుకు రాకూడదు, ఏ బాధ కూడా గుర్తుకు రాకూడదు, ఎటువంటి దిగులు గుర్తుకు రాకూడదు. మనస్సంతా కూడా ఒక గాలిలో తేలిపోయే గాలిపటంలాగా ఆనందంగా విహరిస్తూ ఉండాలి. అలా విహరిస్తూ ఉందా చెప్పు? మనసంతా కూడా నిర్మలంగా ఉందా? ఒక్కసారి నువ్వు గట్టిగా శ్వాసను పీల్చుకొని చిన్నగా ఆ శ్వాసని వదిలిపెట్టు. మనసంతా కూడా తేలికయించినట్టుగా ఆనందంగా ఉంది కదా. అయితే బిడ్డ, ఇప్పుడు నీ మనసులో నేను చెప్పే మాటలన్నింటినీ కూడా ఒక్కొక్కరిగా జాగ్రత్తగా మొక్కని నాటినట్టుగా నేను చెప్పే మాటలని నీ మనసులో నాటుకో. ఈ విధంగా నాటుకున్న ఈ మాటల మొక్కలకి ప్రతిరోజు కూడా సంతోషం అనే నీటిని పోయి అవన్నీ కూడా చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనసంతా కూడా ఒకరోజు ఒక విరిసిన తోటలాగా సుగంధమైన పరిమళాలతోటి ఆనందంగా ఉంటుంది. నా మాట నమ్ము తల్లి. ఇంకా కళ్ళు మూసుకొని ఉండు. ఇప్పుడు నేను చెప్పే మాటలని జాగ్రత్తగా ఆలోచించుకో తల్లి. మనసంతా నిర్మలంగా ఉంది కదా. నీ మనసులో ఎటువంటి నెగిటివ్ ఆలోచనలని రానివ్వద్దు. మనసంతా కూడా పాజిటివ్గా ఆలోచించు. నువ్వు ఆలోచించడం వల్ల ఏది కూడా మారిపోదు, ఏది కూడా వెనక్కిపోదు. జరగాల్సింది ఏది కూడా నువ్వు ఆపలేవు జరగకుండా. అవును కదా? అటువంటప్పుడు అనవసరంగా ఈ ఆలోచన దేనికి చెప్పు? అనవసరం కదా. ఈ ఆలోచన తీసివేసి ఒక డస్ట్బిన్లో పడేసేయ్. ఇప్పుడు ఒక బరువు దిగిపోయింది కదా. ఇప్పుడు రెండవది, ఈ యొక్క ఆశలు, కలలు, కోరికలు అన్నీ కూడా తీరతాయి అని చెప్పి నమ్మకాన్ని మనసులోనే నాటుకో. బిడ్డ, నీ ఆశలు, కోరికలు, ఆనందాలు అన్నీ కూడా తీరితే నువ్వు ఏమనుకుంటావు? మనసంతా కూడా సంతోషపడిపోతుంది కదా, బాబా నా ఆశలన్నీ కూడా తీరితే అని చెప్పి అనుకుంటావు కదా. మరి నీ మనసులో ఇప్పుడున్న బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా తీరిపోతే నీ మనసు సంతోషంగా ఉంటుంది కదా. అలా సంతోషంగా ఉన్నట్టుగా నీ మనసుని తయారు చేసుకో. ఇప్పుడు నీ మనసులో ఏ బాధ కూడా లేదు, ఏ చికాకు లేదు, ఏది ఒక్క భయము లేదు, ఏ టెన్షను లేదు, ఏ స్ట్రెస్ లేదు. ఆనందంగా ఉంది, ఆహ్లాదంగా ఉంది, మనసంతా కూడా ప్రశాంతంగా ఉంది. ఉంది కదా.
అయితే ఇప్పుడు 7వ తారీఖు అంటే ఈ మే నెలలో వచ్చే 7వ తారీఖు నీ జీవితంలో నువ్వు వినాలి అనుకుంటున్న 3 శుభవార్తలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా వింటావు. అందులో మొదటిది నీ భర్త గురించి. నీ బాధ, నీ కష్టం, నీ నష్టం, నీ దుఃఖం అన్నీ కూడా నీ బంధం ముడిపడి ఉన్నాయి. ఆ బంధంలో మార్పు రావాలి అని చెప్పి కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నావు. కానీ ఇప్పటి వరకు ఉన్న ఎదురుచూపులన్నీ కూడా కళ్ళలుగా మారిపోయాయి. ఏ మాత్రం కూడా నీ భర్తలో మార్పు రాలేదు. కానీ 7వ తారీఖు నువ్వు పెట్టుకున్న నమ్మకం ఇప్పుడు ఏదైతే ఉందో, విశ్వంతో నువ్వు ఏదైతే కనెక్ట్ అయ్యావో అది ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తుంది. 7వ తారీఖు నీకు తీరబోయే మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక నీ భర్తలో మార్పు కనిపిస్తుంది. ఇదే మొదటి శుభవార్త. ఇప్పుడు రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక బిడ్డ, నీ బిడ్డలు ఇద్దరు కూడా నీ కంటి పాప లాంటి వారు. నీ కంటి పాపలని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో నాకు బాగా తెలుసు. ఒక కంటి పాపకి కష్టం వచ్చింది, నష్టం వచ్చినా నువ్వు తట్టుకోలేవు. నీ మనసు బిడ్డల పట్ల చాలా సున్నితంగా ఉంటుంది. నీ బిడ్డలు నువ్వు పడిన కష్టాలు పడకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా అనుకున్న మాట వాస్తవమే కదా. అయితే నీ బిడ్డలు ఎటువంటి కష్టాలు పడరమ్మా. జీవితంలో ఇప్పుడు వారు తీసుకునే మంచి నిర్ణయం అనేది వారి భవిష్యత్తుకు పునాది వేస్తుంది. నీ బిడ్డలు ఇద్దరు కూడా మంచి స్థాయిలో నిలబడబోతున్నారు. నా మాట పుల్లు పోకుండా జరుగుతుంది. నువ్వు పడ్డ కష్టాలు ఏవి కూడా నీ బిడ్డలకి ఉండవు. నీ బిడ్డలు సంతోషంగా నిండు నూరేళ్ళు ఆనందంగా జీవిస్తారు. ఇది నువ్వు వినబోతున్న రెండవ శుభవార్త. దానికి తగిన శుభవార్త నువ్వు 7వ తారీఖు ఖచ్చితంగా వింటావు. ఇక మూడవ శుభవార్త, ప్రతి మనిషికి కూడా జీవనాధారం అనేది డబ్బు. ఆ డబ్బు లేకపోతే ఎవరిలో విలువ ఉండదు, ఎక్కడా పని జరగదు. ఏది కావాలి అన్నా, ఏది కోరుకున్నా డబ్బుతోనే ముడిపడి ఉంది. సంబంధాలు, అవసరాలు, ఖర్చులు అన్నీ కూడా డబ్బుతోటే ముడిపడి ఉన్నాయి. ఆ డబ్బు అనేది జీవితానికి ఎంతో ముఖ్యం. ఇప్పుడు మీకున్న ఆ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడడానికి మీ జీవనాధారం ఏదైతే ఉందో ఆ జీవనాధారంలో చక్కటి కలుసుబాటు అనేది రాబోతుంది. ఆకస్మిక ధనలాభం అనేది కలగబోతుంది. కనుక బిడ్డ, ఇది మూడవ శుభవార్తగా 7వ తారీఖు నువ్వు వినబోతున్నావు. తల్లి, నీ కుటుంబం మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు నువ్వు పడుతున్న సమస్యలన్నిటికీ కూడా ఒక 70% నరదిష్టే కారణం. ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా ఎర్ర నీళ్లు తీసివేసేసుకుంటూ ఉండండి. గుమ్మడికాయతో దిష్టి తీసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకు ఇంటికి దిష్టి తీసుకుంటూ ఉండండి. అలా ప్రతిరోజు కూడా బయటకి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఆ పరమేశ్వరుని విభూతిని కానీ, శ్రీ ఆంజనేయ స్వామి వారి సింధూరం కానీ నుదుటిన ధరించి బయటకి వెళ్ళండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వలన మీ మీద, మీ ఇంటి మీద, మీ బిడ్డల మీద ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోయి ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి ఇంట్లో పాజిటివ్ శక్తి అనేది ఏర్పడుతుంది. బిడ్డ, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఈ క్షణం నుంచి సంతోషంగా బ్రతకడం నేర్చుకో. ఆ సంతోషమే నీకు జీవితాంతం కూడా తోడుగా ఉండి నిండు నూరేళ్ల ఆయుష్ని నీకు ప్రసాదిస్తుంది. నీ సంతోషం మీదనే, నీ ఆరోగ్యం మీదే నీ బిడ్డల భవిష్యత్తు, నీ కుటుంబ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని, మనసులో ఈ మాట గుర్తుపెట్టుకొని అడుగు ముందుకు వెయ్యి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని కూడా మన ముందుకు తీసుకొచ్చారు కదండి. కాబట్టి పూర్తిగా మనస్సును నిరాశతో నిండిపోయింది అని చెప్పేసి అర్థమవుతుంది. కోరికలన్నీ కూడా ఆశతో ఆనందంతో నెరవేరుతాయి అని చెప్పి ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసేలాగా ఎంతో ఎదురు చూసి ఆ యొక్క ఎదురు చూపులకు ఫలితం లేకుండా పోవడం వల్ల మనసంతా కూడా ఇలా జీవోత్సవంలాగా అయిపోయింది అని చెప్పేసి నాకు పూర్తిగా తెలుస్తూ ఉంది తల్లి. బిడ్డ, ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కలలు ఉంటాయి, ఎన్నో కోరికలు కూడా ఉంటాయి. ఆ కోరికలు, కలలు, ఆశలు అన్నీ కూడా తీరాలి అని చెప్పేసి ప్రతి మనిషి కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికే ఆ యొక్క అదృష్టం అనేది దక్కుతుంది. మరి కొంతమంది కష్టాల కోసమే పుట్టామా అన్నట్టుగా జీవితంలో అలా ముందడుగు వేస్తూనే వెళ్తూనే ఉంటారు. కానీ ఎంత ఎన్ని అడుగులు వేసినా కూడా ఆ అదృష్టం అనేది వారికి దగ్గరలో మాత్రం ఉండదు. కనిపిస్తుంది, కనిపిస్తున్నట్లే కనిపించి మాయమైపోతూ ఉంటుంది.
ఇదే వారి జీవితంగా ఉంటుంది. అలాగే నీ జీవితం కూడా ఇలా మారిపోయిందని చెప్పేసి నాకు అర్థమైంది తల్లి. నన్ను ప్రతిరోజు కూడా మొరపెట్టుకుంటూ ఉంటావు కదా బాబా, కష్టాలు పడలేకపోతున్నాను, కన్నీటిని తూడ్చుకోలేక ఆ కన్నీరు కూడా ఆవిరైపోయాయి బాబా. మనసంతా కూడా గందరగోళంగా ఉంది, చికాకుగా అనిపిస్తుంది, మనశ్శాంతే లేదు, ప్రశాంతత అంతకు మించి లేదు, కంటి నిండా కూడా నిద్ర లేక ఎన్ని రోజులు అయిపోయిందో అని చెప్పేసి అని అనుకుంటున్నావు కదా తల్లి. అంతా నీకు మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా పోయి కష్టాలు పోయి మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.